నెల్లూరు సంతపేట సిపిఐ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఏపీ రైతు సంఘాల జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మీడియాతో మాట్లాడుతూ కాలువల మరమ్మతులను వెంటనే చేపట్టాలన్నారు. రబీ ఎడగారి సాగుని 3,69,000 ఎకరాలకు సాగుకు 43-420 టీఎంసీల నీటిని విడుదల చేసేందుకు ఏప్రిల్లో జరిగిన సాగునీటి సలహా మండలి సమావేశంలో ఐఏబీ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు.
నెల్లూరు జిల్లాలో రబీ అదును అంటే ఎడకారు మొదలైంది. నారు పోసుకుంటా ఉన్నారు. పంప్ సెట్ల కిందేమో నారు పోసేసుకున్నారు. నారాతలు జరుగుతూ ఉన్నాయి. కాలువ నీళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు కాలువ నీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏప్రిల్ 17వ తేదీ ఇరిగేషన్ బోర్డు సమావేశం జరిగింది. మంత్రులు, శాసనసభ్యులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. 2 గంటల సేపు ఉపన్యాసం ఇచ్చారు. వాళ్ళు చెప్పిన ఉపన్యాసం ఏంటంటే, 5వ తేదీ మే 5వ తేదీ నీళ్ళు ఇస్తాము, 18 కోట్లు మా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఈ రోజు అంటే 17వ తేదీ ఏప్రిల్, రేపు 18వ తేదీ ఏప్రిల్ 18 నుంచి కాలువ మరమ్మతులను బ్రహ్మాండంగా చేసేస్తాము, మైనర్ ఇరిగేషన్ మాత్రం ఉపాధి హామీ పనుల కింద చేపిస్తామని చెప్పి 2 గంటల సేపు మాట్లాడారు మంత్రి గారు. అయితే ఇది జరిగి 25 రోజులైతే ఈరోజు కాలువకు నీళ్లు రాలేదు, అదును పోయింది. కొంతమంది మాత్రం నార్లు పోసుకో ఉన్నారు. సోమశిలలో మాత్రం 50 టీఎంసీ నీళ్ళు అలాగే ఉన్నాయి. నేను కాక మొన్న ఆయన నీళ్లు వదిలే అని చెప్పి సంఘం నుంచి ఆత్మకూరు అక్కడి నుంచి సోమశిల నుంచి ప్రెస్లో వచ్చింది. నీళ్ళు ఎక్కడికి పోవాలి ఇప్పుడు కాలువలు లేకపోతే? మేము అడుగుతా ఉన్నాం. 18 కోట్లు ఏమైంది? సూపరింటెండెంట్ ఇంజనీర్ని అడిగాం, ఏమయ్యా నువ్వు కాలువ మరమ్మతులు చేయకుండా నీళ్లు వదిలితే ఎక్కడ పోతాయని. ప్రపోజల్ పెట్టున్నాం అంటారు. ప్రపోజల్ దేనికి పెడతారు? కాలువలు తవ్వడానికా లేకపోతే శాంక్షనింగ్కా? డబ్బులు ఉన్నాయి కదా, ప్రపోజల్స్ ఏంటి? అందుకని మంత్రి మాట్లాడింది అధికారికి అర్థం కాదు, అధికారులు మాట్లాడింది మంత్రులకు అర్థం కాదు, వీళ్ళిద్దరు మాట్లాడుకుంది శాసనసభ్యులకు తెలియదు. వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేశారు. నెల్లూరు జిల్లాలో వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేశారు. పోయిన ఖరీఫ్లో 18 లక్షల మెట్రిక్ టన్నులు వస్తే 19,720 రూపాయలకి ఖచ్చితంగా కొంటాము, మొత్తం ధాన్యాన్నంతా కొంటామన్నారు. 1,10,000 మెట్రిక్ టన్ను ధాన్యం కొని 18 లక్షలు ధార పోస్తే 19,700 కాదు కదా, 16,000 కూడా కొనలా. మేమందరం కూర్చొని లెక్కేస్తే 500 కోట్లు రైతులు నష్టపోయారు. దీనికి ఎవరు బాధ్యత వహించాలా? 10 నెలలైంది మీరు గెలిచి వ్యవసాయ రంగాన్ని పట్టించుకుంటున్నారు. అసలు ఏ వ్యవసాయ ఉత్పత్తికి ఈ రాష్ట్రంలో కొనేవాడు లేడు. మద్దతు ధర కూడా పక్కన పెట్టండి, కొనేవాడు లేడు. అకాల భారీ వర్షాలు రైతులు నష్టపోతున్నారు. మొత్తం వ్యవసాయం అంతా దెబ్బతినిపోయింది. ఇది వీళ్ళు చేసిన నిర్వాహకం. నిద్ర లేస్తే మన జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, నిద్ర లేస్తే మా ప్రభుత్వం రైతుల గురించి ఆలోచిస్తుంటుందంట, నిద్ర లేచి రైతుల గురించే. అందుకని మేము చెప్తున్నాం, ఇప్పటికైనా కాలువ మరమ్మతులు చేపట్టకుండా కాలువ నీళ్ళు వదిలితే అవి కాలువ పొలాల్లోకి బాబు, ఇళ్ల మీదకు పోతాయని చెప్తున్నాం. మంత్రి గారు, ఎమ్మెల్యేలు వెంటనే చర్యలు తీసుకొని కాలువ పనులు చేయించండి. డబ్బులు ఉన్నాయని మీరే చెప్పారు.
అందరి ముందు, రైతుల ముందు, అధికారుల ముందు ఇరిగేషన్ బోర్డు సమావేశంలో ప్రత్యక్షంగా 18 కోట్లు ఉన్నాయని. ఆ డబ్బులు ఏమైనాయి? కాలువ మరమ్మతులు చేస్తారా లేదా? నీళ్ళు ఇప్పుడు వదిలేశారు, ఎక్కడికి పోవాలి నీళ్ళు? అందుకని కాలువ మరమ్మతులు చేయండి. దాదాపు 3,59,000 ఎకరాలకి నీళ్ళు ఇస్తామని బ్రహ్మాండంగా ప్రకటన చేశారే, ఇంచుమించు 3,69,000 ఎకరాలు. అంటే ఏమనుకుంటున్నారు? 3 పుట్లైనా కూడా 10 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మళ్ళీ నెల్లూరు జిల్లాలో వస్తుంది. వీటిని అమ్ముకోవాలా లేదని పక్కన పెడదాం, అది తర్వాత సంగతి చూద్దాం. ముందు నీళ్లు కాలువలు పనులు చూడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. నా పేరు గంగపట్నం రమణయ్య, నెల్లూరు జిల్లా రైతు సంఘం జిల్లా కార్యదర్శి.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మిక, పేద రైతుల సమస్యల్ని పట్టించుకోకుండా ఇవాళ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురి చేస్తూ ఉంది. దానికి నిరసనగా అటు కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, గ్రామీణ పేదల సంఘాలు అందరూ కలిసి ఈ నెల 20వ తారీఖున మే 20న దేశవ్యాపిత సమ్మె గ్రామీణ హర్తాళ్ పేరుతో పెద్ద ఎత్తున ఆందోళనకి సమాయత్తమవుతున్నాం. ఇప్పటికే వివిధ ప్రజా సంఘాలు, అటు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ కలిసి ఉమ్మడిగా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాయి, సదస్సులు జరుపుతూ ఉన్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా కార్మికులకి, రైతాంగానికి, ప్రజలకి తెలియజెప్పేదానికి కరపత్రాలు, పోస్టర్ల రూపంలో వివిధ పద్ధతుల్లో ఆందోళనకి సమాయత్తమవుతున్నాం. ఈ లోపుగా 20వ తారీఖు లోపు అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ రకమైనటువంటి సమావేశాలు నిర్వహించి మరి కేంద్ర ప్రభుత్వ విధానాలకి నిరసనగా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి గల అవకాశాలని ముమ్మరం చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకి వ్యతిరేకంగా కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు సాధించుకున్నటువంటి, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలని తిరగదోడి వాటిని రద్దు చేసి ఇవాళ 4 లేబర్ కోడ్ల పేరుతో మరి కార్మికుల యొక్క హక్కుల్ని భగ్నం చేసేటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అదేవిధంగా రైతులు ఏనాటి నుంచో మద్దతు ధరల చట్టం కావాలని కోరుతా ఉన్నారు, రుణమాఫీ చేయమని అడుగుతూ ఉన్నారు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు, కౌలు రైతులు, పేదలందరికీ కూడా ప్రతి నెల 10,000 రూపాయలు మరి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ డిమాండ్ల సాధన కోసం పెద్ద ఎత్తున ఈ ఉద్యమం జరగబోతూ ఉంది. ఇవాళ కార్మిక వర్గం సాధించుకున్నటువంటి చట్టాలను ఇవాళ ఏ రకంగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారో, రద్దు చేస్తూ ఉన్నారో, కార్మికుల పక్షాన మరి కార్మిక హక్కుల్ని కాపాడేటువంటి పద్ధతుల్లో కార్మికులకి ప్రతి నెల 26,000 రూపాయలు మరి వేతనం ఉండేలాగా మరి చేయాలని చెప్పి ఒక పక్కన కార్మిక వర్గం కోరుతూ ఉంటే.